అందులో యోని స్థానం ఇక్కడ పడింది. ఏది? ఈ కామాఖ్య పర్వతం మీద, ఈ హరిక్షేత్రంలో నీలాచలం మీద పడింది. పడి పడ్డంతో అది శిలగా మారింది. అందుకే ఇక్కడ లోపల మనకి శిల తప్పేం కనపడదు, అమ్మవారి రూపం కనపడదు. వెంటనే శివుడు అక్కడికి వచ్చి ముందు తాను పూజించాడు. బ్రహ్మగారు పౌరోహిత్యం జరిపాడు. అత్యంత భక్తితో అమ్మని పూజించారు. ఎప్పుడో ఇది ఎప్పుడు రెండవ మనువు సారోచిష మనువు కాలంలో జరిగింది. ఇది ఏడవ మనువు కాలం. ఇన్ని మన్వంతరముల కాలముగా అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నది. ఇక్కడ ఈ ప్రదేశంలో ఎప్పుడో కట్టిన గుడి శిథిలమైపోయినప్పుడల్లా మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతోంది. ఇది దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం మళ్ళీ పునర్నిర్మాణం జరిగింది. అందుకే ఇప్పుడు ఇక్కడ లోపల అమ్మవారి విగ్రహం ఉందా లేదా మనకు అక్కర్లా, స్థానం అది. అక్కడ అమ్మవారి యొక్క అవయవం పడింది, యోని స్థానం పడినటువంటి స్థలం కనుక ఆ ప్రాంతానికి వెళ్ళి దర్శనం చేసుకున్న, చుట్టూ ప్రదక్షిణ చేసిన డైరెక్ట్గా అమ్మవారిని ముట్టుకున్నట్టే, అమ్మవారి దర్శనం చేసుకున్నట్టే, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందినట్టే. ఆనాడు ముందు శివుడు బ్రహ్మ పూజిస్తూ ఉంటే విష్ణువు కూడా వచ్చాడు. అమ్మవారు ఉండడానికి నేనే కొండవుతాను అని కొండంత అండగా విష్ణువు తన శరీరాన్ని కొండగా మార్చుకుని అమ్మవారిని మోస్తున్నాడు అప్పటి నుంచి. అందువల్ల ఏకకాలంలో మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కూడిన కొండ మీద అమ్మవారి అవయవాన్ని చూస్తూ కాలక్షేపం చేయగలుగుతున్నాం. మనం ఎంత అదృష్టవంతులు ఆలోచించండి. పదివేల జన్మల సుకృతం ఉన్నవాడే ఈ కొండ మీద అడుగు పెడతాడు అని కాళికా పురాణంలో చెప్పారు. అంటే మీరు అడుగు పెట్టారంటే పదివేల జన్మలలో పుణ్యం చేశారు. ఆ పుణ్యం లేకపోతే మిడిల్ డ్రాప్ ఇంకో డ్రాప్ వెళ్ళిపోతారు, మధ్యలో వెళ్ళిపోతారు, వెనక్కి వెళ్ళిపోతారు, రాలేరు. కర్మయోగం అన్నమాట. ఆ వచ్చిన వాళ్ళు ఐదు రోజుల పాటు దీక్షా కంకణ ధారణ చేసి దేవీ భాగవతాన్ని మీ పేరు మీదుగా పారాయణ చేయించుకుంటూ అంబాయాగం మూడు రోజులు జరుగుతుందండి ఇక్కడ. ఆ అంబాయాగ మహిమంతా దేవీ భాగవతంలో ఎన్నిసార్లు చెప్పాడో. కురుచ అంబామఖం రాజన్ అని జనమేజయుడితో అంబాయాగం చెయ్యి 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 అని పదే పదే వ్యాసుడు చెప్పాడు. ఆ యాగం ఇక్కడ ఐదు రోజుల్లో మూడు రోజులు జరుగుతోంది. ఆ యాగంలో పాల్గొంటున్నారు. రోజు అమ్మవారి గోపురం చూస్తున్నారు, లోపలికి వెళ్ళగలుగుతున్నారు. వెళ్ళి శిలను అందరూ ముట్టుకోలేకపోయినా ఒకసారి ముట్టుకున్నా మిగతాసారి అక్కడ ప్రదక్షిణ చేస్తే చాలు, ఆ మాత్రానికే మీకు పుణ్యం వస్తుంది. ఆ వాటిలో పాల్గొంటున్నారు. ఇది కాక మళ్ళీ ఇక్కడ శివపార్వతులకి కళ్యాణం చేస్తున్నాం. ఎందుకని అమ్మవారు సతీ రూపంలో శరీరం విడిచిపెట్టి పార్వతిగా పుట్టింది. ఆ పార్వతి ఒక పక్కన, శివుడు ఒక పక్కన ఉన్నారు. శివకామేశ్వరాంకస్థ అయిన విగ్రహములకు, దివ్య రూపములకు ఇక్కడ మళ్ళీ మనం కళ్యాణం చేసుకుంటున్నాం. సోమవారం అమావాస్య చాలా ఇష్టమైనకి సోమావతి అంటారు అమావాస్య అనేది. సోమవారం అమావాస్య వస్తే ఏమంటారు దాన్ని? సోమావతి. అపూర్వమైన కళ్యాణం మళ్ళీ జరుగుతోంది. అమ్మవారి అవయవాలు విడిపోయాయి, మళ్ళీ రూపం ధరిస్తోంది, కళ్యాణం చేసుకుంటోంది మన కళ్ళ ముందనమాట.
ఇలా ఎన్ని కార్యక్రమాలు. ఇవి కాక ఇక్కడ దశవిధ మహావిద్యలు ఉన్నాయి. అమ్మవారి అవయవస్థానం పడ్డంతో అమ్మవారు ఏం చేసింది, తన రూపంలో ఉన్న పది శక్తులు ఇక్కడ పెట్టింది. కాళీ, చిన్నమస్త, త్రిపుర భైరవి, బగళాదేవి, ధూమావతి, కమలాత్మిక, ఇవన్నీ దశవిధ మహావిద్యలు. ఆ విద్యలన్నీ కొండ మీద మనం నడిచి చూడొచ్చు. ఒక్క భువనేశ్వరి కొద్ది దూరం తప్ప మిగతా అన్ని దగ్గరే. ఇక్కడ అవి మాత్రం ఎవరికి వాళ్లే చూడండి. ఇంకా ఇది కాక ఈ కొండ మీద ఉన్న విశేషాలన్నీ నీకు అవి ఇక్కడ, అవి మాత్రం మేమే దగ్గరుండి తీసుకెడతాం. మీరు సొంత పెత్తనంతో తిరగడం వల్ల వచ్చిన ఉపయోగం లేదు. ఎందుకంటే ఇక్కడ నవగ్రహాలయం శివలింగ రూపంలో ఉంటుంది. నరకాసురుడంతటి వాడు పూజించాడు ఒకప్పుడు. ఆ తర్వాత మయూర పర్వతం శివుడు ఉంటాడు. హోజో, హార్స్ హెడ్, హోజో అంటే హయగ్రీవుడు. హయగ్రీవుడు లలితా సహస్రనామం చెప్పిన స్థలం ఇదేనండోయ్. అక్కడ కూడా తీసుకెడతాం, అయితేనే చూడగలుగుతారు. ఈ ఐదు రోజులు ఇక్కడే చూడండి వరుసగా. ఈ ధూమావతి, చిన్నమస్త, ఈ త్రిపుర భైరవి, కమలాత్మిక, బగళాముఖి, ఇవన్నీ మీరు చూసేయండి. ఇక్కడ వ్యాఖ్యానంతో ఆయన చెబుతాడు, అది విని చూడండి. ప్రత్యేకంగా నవగ్రహాలయం చూడాల్సిందే. ఎందుకు సకల భయంకర జాతక దోషాలని తొలగించే శక్తి కలిగిన నవగ్రహాలయం అది. ఆ ఆలయాన్ని ఒక్కసారి దర్శించవచ్చు, చేతులతో ముట్టుకుంటాం. అన్ని శివలింగ రూపంలో ఉంటాయి. రాహువు, కేతువు, శని అందరూ ఆ లింగాకారంలో ఉంటారు. ఆ ఆలయం అనేక జాతక దోషాలని పరిహారం చేసే ఆలయం. ఆ